ఈరోజు టూ వన్ ట్వంటీ ఫైవ్ థర్స్ డే ఈరోజు అయితే మనకి హలో గైస్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గోల్డ్ అప్డేట్స్ త్రీ వన్ నైన్ వన్ ఈరోజు మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉంది ట్వంటీ టూ క్యారెట్ ఎలా ఉంది అలాగే వన్ గ్రామ్ ఎలా ఉంది అలాగే ఎయిట్ గ్రామ్స్ ఎలా ఉంది లెవెన్ పాయింట్ సిక్స్ సిక్స్ ఫోర్ తలం ఎలాగుందని చూసుకుందాం ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈరోజు మనం చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ క్యారెట్ రోజు వన్ గ్రామ్ బిస్కెట్ బంగారం వచ్చేసి మనకి ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే పడుతుందండి ట్వంటీ ఫోర్ క్యారెట్ వన్ గ్రామ్ బిస్కెట్ అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్ ఈ రోజు కాస్ ఎనిమిది రూపాయలు బంగారం వచ్చేసి మనకి అరవై మూడు వేల నాలుగు వందల నలభై రూపాయలైతే పడుతుంది అండి ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది రోజులు కాస్ బంగారం వచ్చేసి అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్ బిస్కెట్ తోలం లెవెన్ పాయింట్ సిక్స్ సిక్స్ ఫోర్ గ్రామ్స్ బంగారం వచ్చేసి మనకి తొంభై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుందండి లెవెన్ పాయింట్ సిక్స్ సిక్స్ ఫోర్ అలాగే ట్వంటీ టూ క్యారెట్ ఈరోజు వన్ గ్రామ్ బంగారం వచ్చేసి మనకి ఏడు వేల మూడు వందల రూపాయలైతే పడుతుందండి ట్వంటీ టూ క్యారెట్ వన్ గ్రాము ఏడు వేల మూడు వందలు అలాగే ట్వంటీ టూ క్యారెట్ రోజు కాస్ ఎనిమిది రోజులు బంగారం వచ్చేసి మనకి వస్తువు తయారు చేసుకుంటే ఇది యాభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు అయితే పడుతుందండి ట్వంటీ టూ క్యారెట్తోనే వస్తువు అవుతుంది అలాగే ట్వంటీ టూ క్యారెట్ ఈ రోజు తొలగన లెవెన్ పాయింట్ సిక్స్ సిక్స్ ఫోర్ గ్రామ్స్ వచ్చేసి మనకి ఎనభై ఐదు వేల నూట యాభై రూపాయలు అయితే పడుతుందండి లెవెన్ పాయింట్ సిక్స్ సిక్స్ ఫోర్ ట్వంటీ టూ